ఈ పురుగుల గురించి మీకు తెలుసా? ఇవి ఎప్పుడైనా మీరు చూసారా? ఇది వీకే రాయపురం పనికి వెళ్ళినప్పుడు ఒక చెట్టు కింద ఈ పురుగులు ఉన్నాయండి. చూసారా ఎంత అందంగా, ఎంత చిత్రంగా ఉన్నాయో. ఇదంతా దేవుడు చేసిన సృష్టి రహస్యం. చూసావా అవి ఎలా తింటున్నాయో ఒక పండుని. చాలా వెరైటీగా ఉన్నాయి కదా, కొత్తగా. ఇది ఏం పురుగులో తెలియదు కానీ కొన్ని ఆడుకుంటున్నాయి, కొన్ని తింటున్నాయి. ఈ గడ్డి కూడా ఎంత అందంగా ఉందో కెమెరాలో బంధిస్తే ఎంత అందంగా ఉంటాయి మన ప్రకృతి. నేచర్ is very beautiful యార్. చూసారా చూసారా ప్రతి పురుగుని ఎలా ఉన్నాయో, ఎంత కొత్తగా ఉన్నాయో. ఆ కాయలు ఏంటో తెలియదు కానీ చెట్టు చూసారా? ఈ చెట్టుకి ఉన్న కాయలండి అవి. చాలా బాగున్నాయి కదా, వెరైటీగా ఉన్నాయి. అదొక రకమైన బాదం అంటున్నారు ఆ ఊరు ప్రజలు. ఇది వీకేరాయపురంలోని ఒక దృశ్యం అండి. చాలా బాగుంది కదా, చాలా చిత్రంగా కొత్తగా ఉంది కదా. ఇలాంటివి చూసి మనం ఆశ్చర్యపోవాలి.
ఈ పురుగుల గురించి మీకు తెలిస్తే చెప్పండి.
ఎంత వెరైటీగా ఉన్నాయో చూసారా.
చూసారా ఎంత వెరైటీగా తింటున్నాయో పురుగులు, పాకడం, తినడం. ఈ పురుగుల పేరు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, చెప్పండి.